బిడ్డకు జన్మనివ్వటం తల్లికి పునర్జన్మ లాంటిది. కారణం కాన్పు సమయంలో తల్లి పడే పురిటి నొప్పులే. ఈ నొప్పులకు తాళలేక గర్భిణులు సాధారణ ప్రసవాలను కాదనుకుని సిజేరియన్ల వైపు మొగ్గు చూపుతున్నారు. ముహూర్తాలు పెట్టుకుని మరీ ఈ ఆపరేషన్ చేయించుకుంటున్నారు. సి-సెక్షన్లతో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని తెలిసినా, దీర్ఘకాలంలో ఇక్కట్లు తప్పవని తెలిసినా సిజేరియన్లే చేయించుకుంటున్నారు అనేక మంది గర్భిణీలు. ప్రైవేట్ ఆసుపత్రులు వ్యాపార ధోరణితో వీటిని ప్రోత్సహిస్తున్నాయి. ఫలితంగా రాష్ట్రంలో ఏటా సిజేరియన్ల శాతం క్రమంగా పెరుగుతూ పోతోంది. 10 నుంచి 15 శాతానికి సిజేరియన్స్ మించకూడదని WHO చెబుతుంటే ఏపీలో మాత్రం 50 శాతానికి మించిపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో సిజేరియన్లు తద్వారా కలిగే ప్రతికూల అంశాలను తెలిపే కథనమే ఇది.
లోకం చూసే ప్రతి బిడ్డ జననం వెనుక ఓ తల్లి ప్రసవ వేదన ఉంటుంది. గర్భం నుంచి బయటకు వచ్చి బిడ్డ ఊపిరి పీల్చుకుంటే అప్పటి వరకు పడిన బాధను తల్లి మర్చిపోయి పసిగుడ్డును ఆప్యాయంగా హత్తుకుంటుంది. అమ్మదనానికి గుర్తింపు ఆ పురిటి నొప్పులు కూడా. కాని ఆ అరుపులు ఇప్పుడు వినిపించడం లేదు. గర్భిణీకి నొప్పి తెలియకుండానే బిడ్డలు భూమ్మీదకు వస్తున్నారు. పెరుగుతున్న సిజేరియన్ ప్రసవాలే ఇందుకు కారణం. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మార్గదర్శకాల ప్రకారం సిజేరియన్లు 10 నుంచి 15 శాతానికి మించకూడదు. కానీ ఆంధ్రప్రదేశ్ ఆ గీతను ఎప్పుడో దాటేసింది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 గణాంకాల ప్రకారం 2019-21లో దేశంలో అత్యధిక సిజేరియన్లు జరుగుతున్న రాష్ట్రాల్లో ఏపీ 42.44%తో మూడో స్థానంలో నిలిచింది. తాజా పరిస్థితిని పరిశీలిస్తే మాత్రం సిజేరియన్లు 50% దాటేశాయి. ఇది ఏటా పెరుగుతూనే ఉంది తప్పితే తగ్గడం లేదు. 2023లో 45.91% ఉన్న సిజేరియన్లు 2024 నాటికి 49.74%కి, 2025 నాటికి 53.03%కి పెరిగాయి. ఈ అంశమే ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. రాష్ట్రంలో ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మే వరకు గణాంకాలు పరిశీలిస్తే మొత్తం ప్రసవాల్లో 53.03% సిజేరియన్లు జరిగాయి. ఇందులో ప్రభుత్వ వైద్యశాలల్లో 39.93% C-Section డెలివరీలు జరిగితే ప్రైవేటు వైద్యశాలల్లో ఆ తీవ్రత 63.85%గా ఉంది. 22 జిల్లాల్లో సిజేరియన్లు 50% దాటిన జిల్లాలు 17 ఉన్నాయి. అత్యధికంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 75% సిజేరియన్లు జరిగితే అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 8.49% జరిగాయి. జిల్లాల వారీగా గణాంకాలు పరిశీలిస్తే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 75%, కృష్ణా జిల్లాలో 70.9%, శ్రీకాకుళం జిల్లాలో 70.91%, పశ్చిమ గోదావరి జిల్లాలో 68.15%, విజయనగరం జిల్లాలో 65.10%, ఏలూరు జిల్లాలో 63.38%, పల్నాడు జిల్లాలో 61.87%, ఎన్టీఆర్ జిల్లాలో 61.80%, తూర్పుగోదావరి జిల్లాలో 60.84%, బాపట్ల జిల్లాలో 60.38%, గుంటూరు జిల్లాలో 60.01%గా సిజేరియన్లు జరుగుతున్నట్లు గణాంకాల్లో వెల్లడైంది. మొత్తంగా ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మే వరకు రాష్ట్ర వ్యాప్తంగా 75,414 సిజేరియన్లు జరగగా అందులో సాధారణ డెలివరీలు 35,425, ఇక సి-సెక్షన్లు 39,989 జరిగినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. సిజేరియన్లు పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. నిజానికి పూర్వకాలంలో గర్భిణీలకు నొప్పులు వచ్చిన తర్వాతే ప్రసవాలు జరిగేవి. పెద్దలు, కుటుంబ సభ్యులు ఆ సమయంలో గర్భిణీల వెంట ఉండి ధైర్యం చెప్పేవాళ్లు. కానీ రోజులు మారాయి. నొప్పులొస్తే కూతురు ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని కొందరు తల్లిదండ్రులు, నొప్పులు తట్టుకునే శక్తి తమకు లేదని గర్భిణీలు సి-సెక్షన్ల బాట పడుతున్నారు. కానీ ఆ నొప్పులే అమ్మతనం మాధుర్యాన్ని అందిస్తాయనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. పైగా సిజేరియన్లు ప్రమాదకరం, దీర్ఘకాలంలో అనారోగ్యాలకు కారణమవుతుందని తెలిసినా అనేక మంది వాటికే మొగ్గు చూపుతున్నారు. సహజ ప్రసవాలంటే భయం. మంచి ముహూర్తంలో బిడ్డను కని వారి తలరాతలు మార్చేయాలన్న విపరీత పోకడలు సిజేరియన్లు పెరగడానికి కారణమవుతున్నాయి. కొందరు వృత్తి ఉద్యోగాల్లో పడి వయసు మీరిన తర్వాత పిల్లలను కనాలన్న ఆలోచనకు రావడంతో ఆ వయసులో వచ్చే అనారోగ్య సమస్యలు సాధారణ ప్రసవాలకు ప్రతికూలంగా మారుతున్నాయి. గర్భిణీలు, తల్లిదండ్రుల అవసరాన్ని అవకాశంగా మలుచుకుంటున్న కొందరు వైద్యులు సైతం సిజేరియన్లు ఎడాపెడా చేసేస్తున్నారు. వైద్య రంగంలో పెరుగుతున్న వ్యాపార ధోరణి కూడా ఇందుకు కారణమవుతుంది. పైగా సి-సెక్షన్ల తర్వాత వచ్చే సమస్యలతో గర్భసంచి తొలగింపు కేసులు ఎక్కువవుతున్నాయి. వైద్య వృత్తిలోకి వస్తున్న వైద్యులు, సిబ్బందికి సాధారణ ప్రసవాలు చేయడంలో నైపుణ్యం కొరవడుతోంది. గర్భిణీలు, వారి సహాయకుల్లో ధైర్యం నింపి సాధారణ ప్రసవాల దిశగా అవగాహన కల్పించే ప్రయత్నమూ చేయట్లేదు.
గర్భం దాల్చగానే పనులు చేయవద్దు, ప్రయాణాలు వద్దు, ఒకే చోట కూర్చుని విశ్రాంతి తీసుకోండి అని చాలామంది అంటున్నారు. అలా కాకుండా పూర్వకాలంలోలా ఉత్సాహంగా అన్ని పనులు చేసుకుంటే సాధారణ ప్రసవాల్లో ఎలాంటి సమస్య ఉండదు. తొలిసారి సాధారణ ప్రసవమైతే రెండోసారి అలాగే జరగడానికి ఆస్కారం ఉంటుంది. తొలిసారి సిజేరియన్ డెలివరీ చేస్తే రెండోసారి శస్త్రచికిత్స తప్పనిసరిగా మారే అవకాశాలే అధికంగా ఉంటాయి. తొలిసారి సిజేరియన్ జరిగినా రెండో ప్రసవంలో వైద్యుల సలహాలు తీసుకుంటే సాధారణ ప్రసవానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఎందుకు సిజేరియన్ సెక్షన్లు ఇంక్రీజ్ అవుతున్నాయి? ఇప్పుడు మనకున్న మేజర్ ప్రాబ్లం సిజేరియన్ సెక్షన్లు పెరుగుతున్నాయి. అందరము వాటి గురించే మాట్లాడుతున్నాం. కానీ ఎప్పుడూ ఓవరాల్ సిజేరియన్ సెక్షన్ రేటు మనం ఎప్పుడూ చెప్పకూడదు. ఫస్ట్ టైం మదర్స్లో ఎంత సిజేరియన్ సెక్షన్ ఉంది, ఆ ఫస్ట్ టైం తల్లులకి సిజేరియన్ సెక్షన్ చేయకపోవడం వల్ల నెక్స్ట్ టైం నార్మల్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం సిజేరియన్ సెక్షన్ చేస్తే second time normal delivery chances తగ్గిపోతాయి. సో మనం ప్రైమరీగా ఫోకస్ చేయాల్సింది ఫస్ట్ టైం మదర్స్ని వాళ్ళకు నార్మల్ డెలివరీ ఇవ్వడానికి కోసం చేసే ప్రయత్నాలు ఏంటి. ఒకటి ఫస్ట్ పేషెంట్ సైడ్ నుంచి, మన సైడ్ నుంచి, డాక్టర్ సైడ్ నుంచి, పేషెంట్ సైడ్ నుంచి వాళ్లకు మనం కొంచెం ఎడ్యుకేట్ చేయాలి. ప్రెగ్నెన్సీ అంటే జబ్బు కాదు, ప్రెగ్నెన్సీలో అన్నీ చేసుకోవచ్చు, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఉంటాయి చేయొచ్చు, మందులు సరిగ్గా వేసుకోవాలి, అనీమియా శాతం తగ్గించాలి, మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి రావాలి అని వాళ్లకు ఎడ్యుకేషన్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో భయం అనేది ఎక్కువైపోయింది. ప్రెగ్నెన్సీ ఒక జబ్బులాగా ఆలోచిస్తున్నాం. ప్రెగ్నెన్సీ అనగానే భయం స్టార్ట్ అయింది, బెడ్ రెస్ట్ తీసుకోవాలి, పనులు చేయకూడదు, ఎక్కువ తినాలి, ఇవి తినాలి, అవి తినాలి, పనులు తక్కువ చేయాలి, ఏదన్నా ప్రాబ్లం ఉంటే సిజేరియన్ చేయించుకోవాలి, ఎందుకంటే నొప్పి అంటే భయం. సో మన డాక్టర్స్ తరఫు నుంచి మనం చేయాల్సింది ఏంటి అంటే ఫ్యామిలీని ఎడ్యుకేట్ చేయాలి.
సాధారణ ప్రసవాల తగ్గుదలకు వైద్యశాలల్లో ఎంసీహెచ్ బృందాలు అందుబాటులో లేకపోవడం కూడా కారణమవుతుంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో శిశు వైద్య, ప్రసూతి వైద్య నిపుణులు, మత్తుమందు వైద్యుల కొరత ఉంది. నిపుణులు లేక అక్కడి సిబ్బంది రిస్క్ తీసుకోలేక కేసులు ఇతర ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నారు. రాత్రి సమయాల్లో సిబ్బంది ఇంకా తక్కువగా ఉంటారు. ఆసుపత్రుల్లో రాత్రి ప్రసవాలు తగ్గడానికి ఇదే కారణమని అధికారులు గుర్తించారు. చాలామంది వైద్యులు, సిబ్బందికి సాధారణ ప్రసవాలకు ఉపకరించే ఫోర్సెప్స్, వాక్యూమ్ డెలివరీల ప్రక్రియపై నైపుణ్యం లేకపోవడం సమస్యగా మారుతోంది. క్లిష్టమైన కేసులు ఉన్నత వైద్యశాలలకు రిఫర్ చేసే ముందు తీసుకోవాల్సిన తక్షణ చర్యల్లోనూ తాత్సారం జరుగుతోందని వైద్య నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు ఏ సమస్యకైనా రెండు వైపులా కారణాలు ఉంటాయండి. ఒకటి డాక్టర్ తరపున మెయిన్గా ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ కూడా రెఫర్ చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. రెఫర్ చేసేటప్పుడు మనం పంపించే సెంటర్స్ ఎంసీహెచ్ సెంటర్ ఉందా లేదా, ఎంసీహెచ్ టీం ఉందా లేదా అని చూడాలి. ఎంసీహెచ్ టీం అంటే ఒక గైనకాలజిస్ట్, ఒక పీడియాట్రిషియన్, ఒక అనస్థిస్ట్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రీ రెఫరల్ ప్రోటోకాల్ పాటించకుండా సరిగ్గా దగ్గరలో ఉన్న సెకండరీ హాస్పిటల్ పంపిస్తున్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత గైనకాలజిస్ట్ లేరనో అనస్థిస్ట్ లేరనో ఇంకో చోటికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకోరు లేరని చెప్పి టెర్షియరీ హాస్పిటల్ పంపిస్తారు. అట్లా పంపించకుండా డైరెక్ట్గా రెఫరల్ ఏమైనా ఉంటే డైరెక్ట్ రెఫరల్ చేయాలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో. రెండు, పేషెంట్స్కి అందరికీ కూడా ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ యొక్క బాధ్యత. అంటే అక్కడ వచ్చే యాంటీనేటల్ చెకప్ అప్పుడు, PMSA programme చేసేటప్పుడు వీళ్ళందరూ కూడా సహజంగా ఎంతమందికి మనము డెలివరీ జరుగుతుంది, ఎంతమందికి సిజేరియన్ సెక్షన్ అవుతుంది, సిజేరియన్ సెక్షన్ అవడానికి కారణాలు ఏంటి అనేది వాళ్ళకు విడమర్చి చెప్పేసి వాళ్ళకు ధైర్యాన్ని కల్పించవలసిన బాధ్యత ప్రైమరీ హెల్త్ కేర్ సిస్టమ్ దండి. అది ఆ ట్రైనింగ్, ఆ ఇంటర్ పర్సనల్ కమ్యూనికేషను కొరవడుతుంది. అందుమూలంగా సిజేరియన్ సెక్షన్స్ రేట్ ఎక్కువ అవుతుంది.
సిజేరియన్ డెలివరీ అంటే అత్యవసర పరిస్థితుల్లో తల్లి బిడ్డలు ప్రాణాలు కాపాడే శస్త్రచికిత్స. కడుపు కోసి బిడ్డను బయటకు తీసే క్రమంలో రక్తస్రావం, ఇన్ఫెక్షన్లు, అలర్జీలు, శక్తి సన్నగిల్లడం లాంటి సమస్యలు వస్తాయి. గర్భసంచి తీసేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. బిడ్డల్లోనూ శ్వాసకోశ, స్థూలకాయం లాంటి దీర్ఘకాలిక సమస్యలకు ఆస్కారం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే సిజేరియన్ల శాతం తగ్గించేందుకు నేషనల్ హెల్త్ మిషన్, యూనిసెఫ్ ఆధ్వర్యంలో వైద్యులకు విజయవాడలో శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. అవగాహన పెంచేందుకు నిపుణులతో డెమో రూపంలో శిక్షణ ఇచ్చారు.
బేసిక్గా ఈ ప్రోగ్రామ్ ఇంటెన్షన్ ఏంటి అంటే సిజేరియన్ సెక్షన్ రేట్స్ ఏవైతే పెరుగుతున్నాయో అవి తగ్గించడానికి మనం ఇన్స్ట్రుమెంటల్ డెలివరీస్ అంటే వాక్యూమ్ కానీ ఫోర్సెప్స్ కానీ ఏవైతే యూస్ చేసి అది తగ్గించడానికి దాని గురించి అవి ఆల్రెడీ చేస్తున్నారు కొన్ని సెంటర్స్లో. అవి సేఫ్గా చేయడానికి what are the things so that ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెళ్ళి వాళ్ళ డిస్ట్రిక్ట్స్లో ట్రైన్ చేసి వాళ్ళ టీం అందరినీ ఎడ్యుకేట్ చేస్తే so that all the team prepare అయ్యి ఉంటారు సిజేరియన్ సెక్షన్ రేట్స్ అనేది తగ్గించడానికి. దాని గురించనే ఈ కొన్ని మానిక్యూన్స్ ఉన్నాయి, వాక్యూమ్ కప్స్ ఉన్నాయి, ఫోర్సెప్స్ ఇవి ఉన్నాయి. సో వాళ్ళందరూ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ చేసుకొని అక్కడ వాళ్ళ సెంటర్స్కి వెళ్ళి అదే థింగ్ వాళ్ళ టీంకి టీచ్ చేస్తారు.
సిజేరియన్ సెక్షన్ రేట్ తగ్గించడానికి కారణాలు అన్వేషిస్తూ దానిలో ముఖ్యంగా మేము కనుక్కున్నది ఏమిటంటే డాక్టర్స్కు ట్రైనింగ్ లేదు. ఈ ఫోర్సెప్స్ వేయడం కానీ, ఈ వాక్యూమ్ వాడడం, మాన్యువల్ వాక్యూమ్ ఆస్పిరేషన్ వాడడం కానీ వాళ్ళకు ట్రైనింగ్ లేదు. ఆ ట్రైనింగ్ లేదని గుర్తించడం జరిగింది కాబట్టి ఆ ట్రైనింగ్ ఇవ్వడానికని మేము ఇది పెట్టడం జరిగింది. దీనికోసం ఫెర్నాండెస్ వాళ్ళను, యూనిసెఫ్ వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళతో మేము వీళ్ళ దగ్గర ఇప్పుడు ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము. వీళ్ళందరూ కూడా తిరిగి వెళ్ళి మళ్ళా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సెకండరీ హాస్పిటల్స్, టెర్షియరీ హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్స్కి అందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తారు. దీని మూలంగా సిజేరియన్ సెక్షన్ తగ్గించాలని ప్రభుత్వ ముఖ్య ఉద్దేశము. దానికోసమని మేము ఈ కార్యక్రమాన్ని చేపడతాం.
సాధారణ ప్రసవాలే తల్లి బిడ్డల ఆరోగ్యానికి మంచిదని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. వీటితోనే తల్లులు త్వరగా కోలుకుంటారు. తల్లిపాలు, బ్యాక్టీరియా బిడ్డకు చేరి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అదే సిజేరియన్ ప్రసవాల్లో తల్లి కోలుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇన్ఫెక్షన్, రక్తస్రావం లాంటి సమస్యలకు ఆస్కారం ఉంది. భవిష్యత్తులో గర్భం దాల్చాలన్నా సమస్యలు తలెత్తుతాయి. ఈ ధోరణి మారాలంటే గర్భిణీల్లో ప్రసవ సమయంలో నొప్పులు ఎక్కువనే భయం పోగొట్టాలి. అయిన వారి సంరక్షణ, నిరంతర వైద్య సేవలు, సూచనలు తప్పనిసరి. దాంతోపాటు ఆసుపత్రులకు వచ్చే గర్భిణీల్లో వైద్యులు అవగాహన కల్పించి మానసిక స్థైర్యం నింపితే సాధారణ ప్రసవాల దిశగా ప్రోత్సహించవచ్చని వైద్య నిపుణులు చెబుతున్న మాట. ఆ దిశగా ప్రయత్నిస్తే సిజేరియన్ల శాతం తగ్గించినట్లవుతుందని అంటున్నారు.